పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ కు సిట్టింగ్ ఎంపీలు ఝలకిస్తున్నారు. ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించినా పార్టీ మారుతున్నారు. మరికొందరు పోటీ చేయడానికి విముఖత చూపిస్తున్నారు. తెలంగాణ భవన్లో చేవెళ్ల లోక్సభ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యేలతో కేటీఆర్ చర్చలు జరుపుతున్నారు. చేవెళ్ల నుండి పోటీ చేయడానికి రంజిత్ రెడ్డి ఆసక్తి చూపించకపోవడంతో ప్రత్యామ్నాయ నేతల పేర్లను అధిష్టానం పరిశీలిస్తోంది. సమావేశంలో కొప్పుల మహేశ్వర్ రెడ్డి, డాక్టర్ మెతుకు ఆనంద్, పైలట్ రోహిత్ రెడ్డి పాల్గొన్నారు. కాగా పోటీ చేయడానికి తమకు ఆసక్తి లేదని మాజీ ఎమ్మెల్యేలు చెప్పినట్లుగా తెలుస్తోంది. కాసాని వీరేశం ముదిరాజ్, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి తనయుడు పటోళ్ల కార్తిక్ రెడ్డి పేర్లను అధిష్టానం పరిశీలిస్తోంది. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ కు సిట్టింగ్ ఎంపీలు ఝలకిస్తున్నారు. ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించిన పార్టీ మారిపోతున్నారు. ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించినా కూడా పార్టీ అసలు ఎందుకు మారుతున్నారు? పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సవీన్ అందిస్తారు. సవీన్, ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించినప్పటికీ కూడా ఎందుకు అభ్యర్థులు మారిపోతున్నారు, వేరే పార్టీలోకి ఎందుకు జంప్ అవుతున్నారు? సో దీన్ని బట్టి చూసుకుంటే అసలు బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి మరి?
అధికారం కోల్పోయిన తర్వాత ఏ రాజకీయ పార్టీకైనా కొంత ఒడిదుడుకులు ఉంటాయి. అధికార ప్రతిపక్ష పార్టీ నుంచి అధికార పార్టీ లేదా ఇతర పార్టీలోకి వలసలు పోతూ ఉంటాయి. ప్రధానంగా ఇప్పటికే కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పటివరకు తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష స్థానంలోకి రావడంతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎంపీలు ఇతర పార్టీల వైపు చూస్తున్నారు. ఇప్పటికే పెద్దపల్లి ఎంపీ కాంగ్రెస్ పార్టీలో చేరగా నాగర్ కర్నూలు, జహీరాబాద్ ఎంపీలు బీజేపీ పార్టీలో చేరారు. మరికొంతమంది ఎంపీలు బీజేపీ పార్టీ వైపు చూస్తున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ భవన్లో కరీంనగర్, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గాల ముఖ్య నేతలతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ఆయా పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు హాజరయ్యారు. ప్రధానంగా కరీంనగర్ పార్లమెంట్ స్థానానికి బోయినపల్లి వినోద్ కుమార్ని ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ప్రకటించింది. పెద్దపల్లి పార్లమెంట్ స్థానానికి కొప్పుల ఈశ్వర్ను బీఆర్ఎస్ పార్టీ ఎంపిక చేసింది. ఈ పార్లమెంటు ముఖ్య నేతల సమావేశంలో వీరిద్దరి పేర్లను బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రకటించారు. రేపు ఉదయం 10 గంటలకు BRS party working president KTR media సమావేశం నిర్వహించి ఇద్దరు పేర్లను అధికారికంగా ప్రకటించబోతున్నారు. ఇక మిగిలిన స్థానాలకు సంబంధించి ఇంకా మిగిలిన 15 లోక్సభ స్థానాలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఆచితూచి నిర్ణయం తీసుకోబోతోంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ తరపున ఖమ్మం లోక్సభ స్థానానికి నామా నాగేశ్వరరావును ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. కానీ నామా నాగేశ్వరరావు బీజేపీలో చేరతారన్న ప్రచారం జరుగుతోంది. మరోవైపు చేవెళ్ల పార్లమెంట్ స్థానానికి గడ్డం రంజిత్ రెడ్డి పేరు ప్రకటించినప్పటికీ ఆయన సైతం పోటీ చేయడానికి ఆసక్తి చూపడం లేదు. ఈ నేపథ్యంలోనే మిగతా పార్లమెంట్ స్థానాలపై బీజేపీ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులపై ఒక స్పష్టత వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ప్రకటన చేయబోతోంది. ఇక పెద్దపల్లి పార్లమెంటు సమావేశంలో కేసీఆర్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేలు ఓడిపోవాలి, కేసీఆర్ గెలవాలి అనే నినాదంతో ప్రజలు ఎన్నికల్లో ఓట్లు వేశారు. కానీ ఎమ్మెల్యేలు ఓడిపోవడంతో రాష్ట్రంలో అధికారం కోల్పోయాం, మనకు మొదటికే మోసం వచ్చిందంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు ఇచ్చాము, ఓడిపోయిన సిట్టింగ్ ఎమ్మెల్యేలపై ప్రజల్లో ఇంకా వ్యతిరేకత తగ్గలేదు. లోక్సభ ఎన్నికల్లో నియోజకవర్గ స్థాయిలో సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకొని అన్ని స్థాయిలో ఉన్నటువంటి నేతలు కలిసికట్టుగా పనిచేస్తేనే లోక్సభ ఎన్నికల్లో మంచి ఫలితాలు వస్తాయంటూ నేతలకు దిశానిర్దేశం చేశారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున బస్సు యాత్రలు చేపట్టడంతో పాటు మండల స్థాయిలో కూడా ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసుకుని పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసే అంశంపై కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేత కొన్ని కీలకమైన సూచనలు చేశారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి 3 నెలల కాలంలోనే ఆ పార్టీపై వ్యతిరేకత వచ్చింది. రైతుల్లో కూడా కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకత వచ్చింది. కాబట్టి వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీల మధ్యనే పోటీ ఉంటుందన్న అభిప్రాయాన్ని కూడా కేసీఆర్ వ్యక్తం చేశారు. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎంపీలు 2019 లోక్సభ ఎన్నికల్లో 9 లోక్సభ స్థానాలను బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. అంతకుముందు 2018 అసెంబ్లీ ఎన్నికల్లో 6 నెలల వ్యవధిలో జరిగినటువంటి 2018 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో 88 అసెంబ్లీ స్థానాలు గెలుచుకొని అధికారంలోకి వచ్చిన 2019 లోక్సభ ఎన్నికల్లో మాత్రం 9 సిట్టింగ్ స్థానాలు మాత్రమే గెలుచుకుంది. ఈసారి జరిగే పార్లమెంట్ ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఎన్నికల్లోకి వెళ్తుంది. కాబట్టి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలను కాదని బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు ఎందుకు ఓట్లు వేయాలి అనే దానిపైన కూడా ప్రధానంగా ఫోకస్ చేసి ప్రచారం నిర్వహించడంపై బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ దృష్టి సారించారు. అందులో భాగంగానే
సబీన్ 1 మినిట్. అంటే చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి అనాసక్తి చూపించడానికి కారణం ఏంటి? అటు కార్తిక్ని బరిలోకి దింపడానికి కారణం ఏంటి? అంటే ఎందుకు రంజిత్ రెడ్డి అనాసక్తి చూపించడానికి కారణం ఒకవైపు బీజేపీ కొండా విశ్వేశ్వర రెడ్డి పోటీని ఎదుర్కోలేకే అంటారా?
ఇప్పటికే చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలోకి సంబంధించి మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ 4 అసెంబ్లీ నియోజకవర్గాల్లో విజయం సాధించినప్పటికీ కాంగ్రెస్ పార్టీ 3 అసెంబ్లీ నియోజకవర్గాల్లో విజయం సాధించింది. కానీ వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపు అంత ఈజీ కాదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. 2019 ఎన్నికల్లో చేవెళ్ల పార్లమెంట్ స్థానం నుంచి గడ్డం రంజిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, అప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన కొండా విశ్వేశ్వరరెడ్డిపై విజయం సాధించారు. ఈసారి చేవెళ్ల పార్లమెంట్ స్థానం నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి బీజేపీ తరఫున బరిలోకి దిగుతున్నారు. నిన్న బీజేపీ ప్రకటించిన జాబితాలో కొండా విశ్వేశ్వరరెడ్డి పేరు కూడా ఉంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి సతీమణి పట్నం సునీతా మహేందర్ రెడ్డి పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోంది. పట్నం మహేందర్ రెడ్డి కుటుంబంతో గడ్డం రంజిత్ రెడ్డికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ నుంచి పట్నం మహేందర్ రెడ్డి పట్నం మహేందర్ రెడ్డి సతీమణి సునీతా మహేందర్ రెడ్డి పోటీ చేస్తే బీఆర్ఎస్ పార్టీ నుంచి తాను పోటీ చేయడం వల్ల లాభం ఉండదు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి చేవెళ్లలో గెలుపు ఈజీ కాదనే అభిప్రాయంలో రంజిత్ రెడ్డి ఉన్నారు. అందులో భాగంగానే రంజిత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేయకుండా పార్టీ మారి బీజేపీలో చేరి మెదక్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇప్పటికైతే రంజిత్ రెడ్డి అధికారికంగా పార్టీ మారతాను అని ప్రకటించకపోయినా చేవెళ్ల లోక్సభ స్థానం నుంచి పోటీ చేయనున్న సంకేతాలు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానానికి ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అందులో భాగంగానే ఈరోజు చేవెళ్ల పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేసి వారి అభిప్రాయాలు తీసుకున్నారు. అభిప్రాయంలో భాగంగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కుమారుడు పటోల్లా కార్తిక్ రెడ్డితో పాటు కాసాని వీరేష్ ముదిరాజ్ పేర్లు ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ప్రస్తావనలోకి వచ్చాయి. ఈ ఇద్దరిలో ఒకరిని చేవెళ్ల లోక్సభ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం బరిలోకి దింపే అవకాశం మాత్రం కనపడుతుంది.
సవిన్, ఏంటి మరి బీఆర్ఎస్ నుంచి ఇంతమంది నేతలు బయటకు వెళ్ళిపోవడం, వేరే పార్టీ తీర్థం పుచ్చుకోవడం పట్ల మరి బీఆర్ఎస్ ఎటువంటి సమాలోచనలు చేస్తోంది? ఉన్న వాళ్ళని ఏ విధంగా కాపాడుకుంటోంది? ఇటు చేవెళ్లలో లోక్సభ నియోజకవర్గంలోని మాజీ ఎమ్మెల్యేలతో కూడా ఎటువంటి మీటింగ్స్ జరుపుతోంది? సో ఎవరిని బరిలోకి దింపాలి అని అనుకుంటోంది ధీటుగా?
ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ వెళ్ళే వాళ్ళు వెళ్తారు, ఉండేవాళ్ళు ఉంటారనే అభిప్రాయాన్ని ఇప్పటికే BRS party working president KTR వ్యక్తం చేశారు. రెండుసార్లు 2014, 2018 రెండుసార్లు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన సందర్భంలో పెద్ద ఎత్తున ఇతర పార్టీల నుంచి చేరికలను ప్రోత్సహించారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల కాలంలో పార్టీ నిర్మాణాత్మకమైన నిర్మాణాన్ని చేపట్టలేకపోయిందనే విమర్శ కూడా బీఆర్ఎస్ పార్టీపై ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎంపీలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు ఇతర పార్టీల వైపు చూస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. ఇక వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ కూడా త్వరలోనే బీజేపీలో చేరతారనే ప్రచారం జరుగుతోంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య ఆరూరి రమేష్తో పార్టీ మారకుండా ఉండేందుకు చర్చలు జరుపుతున్నారు. ఆరూరి రమేష్ బీజేపీ పార్టీలో చేరి వరంగల్ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇట్లా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎంపీలు, మాజీ ఎంపీలు పార్టీ వీడేందుకు సిద్ధమవుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం బుజ్జగించే ప్రయత్నం చేస్తోంది. ఒకవేళ బుజ్జగించినప్పటికీ వారు పార్టీ మారేందుకు నిర్ణయం తీసుకుంటే మాత్రం ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో చేరికలతో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ కారు ఓవర్లోడ్ అయింది. వెళ్ళే వాళ్ళు వెళ్తారు, బీఆర్ఎస్ పార్టీకి అది లాభం జరిగే అవకాశం ఉందని కూడా బీఆర్ఎస్ పార్టీ నేతల్లో అభిప్రాయం వ్యక్తమవుతుంది. ముఖ్యంగా పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత రెండు జాతీయ పార్టీలు, ఒక పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది, బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. కాబట్టి ఈ రెండు జాతీయ పార్టీలను ఎదుర్కొని రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా నిలదొక్కుకోగలుగుతుంది, పార్లమెంట్ ఎన్నికల్లో ఏ మేరకు సత్తా చాటుతుందనేది చూడాలి.